Hello friends, welcome back to our channel Vijaya's cooking vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పాతకాలం అమ్మమ్మలు చేసేటువంటి బెల్లం సున్నుండలు చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక 2 కప్పుల మినపగుళ్ళు వేసుకోవాలి. 2 కప్పుల మినపగుళ్ళు వేసుకున్న తర్వాత తక్కువ మంట పైనే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తక్కువ మంట పైనే ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంట పైన ఫ్రై చేసుకోవడం వల్ల మినపగుళ్ళు లోపల నుంచి చాలా బాగా ఫ్రై అయ్యి మంచిగా వేగి టేస్ట్ బాగా వస్తుంది. ఆ తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకొని అందులోకి ఒక 2 నుంచి 4 స్పూన్ల వరకు బియ్యం, అలాగే ఒక 4 యాలకులను వేసుకొని తక్కువ మంట పైనే వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సున్నుండలు చేసేటప్పుడు కొద్దిగా బియ్యం వేయడం వల్ల మినప సున్నుండలు తినేటప్పుడు నోట్లో చుట్టుకోకపోకుండా మంచిగా వస్తాయి. ఇలా బియ్యం కూడా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్విచ్ ఆఫ్ చేసేసి మినపగుళ్ళు ఉన్న ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సర్ గిన్నె తీసుకొని అందులోకి వేయించి పెట్టుకున్న ఈ మినపగుళ్ళను వేసుకోవాలి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పిండిలాగా తీసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద మిక్సర్ జార్ తీసుకున్నా కాబట్టి ఒకేసారి మినపగుళ్ళను అన్నిటిని వేసి మెత్తగా బ్లెండ్ చేసి తీసుకున్నాను. అలా కాకుండా చిన్న మిక్సర్ జార్ ఉంటే దానిలో 2 బ్యాచెస్గా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి తురుము పెట్టుకున్న 1.5 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా బెల్లాన్ని వేసుకున్న తర్వాత మంచిగా గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా తీసుకోవాలి. తీపి ఎక్కువ ఇష్టపడేవారు ఇంకొద్దిగా బెల్లం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత చేత్తోటి ఎక్కడ ఉండలు లేకుండా ఒకసారి అంతా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ అయిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి కాచి పెట్టుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఇక్కడ మీకు కావలసినంత యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వేడిగున్న నెయ్యే వేసాం కాబట్టి ముందుగానే చేతి పెట్టకుండా ఒక స్పూన్ సహాయంతో కలిపి ఆ తర్వాత చేయి పెట్టి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని అంతా ఒకేసారి నెయ్యి వేసి కలపకుండా కొద్ది కొద్దిగా పిండిలోకి కొంచెం నెయ్యి వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎక్కువ నెయ్యి పట్టకుండా తక్కువ నెయ్యితోనే సున్నుండలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అంతా పిండిలోకి నెయ్యి అంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకున్న తర్వాత సున్నుండలు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకోవాలి. ఇలాగే మిగతా పిండితో అంతా వీడియోలో చూపిస్తున్న విధంగా సున్నుండలు ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇలాగే అన్ని సున్నుండలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా చాలా బాగుంటాయి. నేను చూపించిన ఈ కొలతలతోటి ఒక్కసారి మీరు కూడా సున్నుండలు అనేది ట్రై చేసి చూడండి. అలాగే నేను చేసిన ఈ సున్నుండలు మీకు నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో నేను చూపించే రెసిపీసే కాకుండా మీరు చూడాలనుకున్న రెసిపీస్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తప్పకుండా నాకు వచ్చినవి ట్రై చేసి వీడియో చేసి పెడతాను.